హాయ్ అమ్మా.
చీర బాగుందండి మీది.
ఇది మా తమ్ముడు కొన్నాడు, జగన్.
హ్మ్. హుహు. కొ హ్మ్.
జగన్ కొన్నాడు, చాలా అవుతుంది. వాళ్ళు కట్టుకోవాలనిపించింది.
హ్మ్.
అది వేడి వేడి అన్నం. జగన్ జగన్ అంటే వైఎస్ జగన్ కాదు, తల్లి జగన్, తాతయ్య నీకు. తాతయ్య, చిన్నారి వాళ్ళ డాడీ. అబ్బో, నేను ఎంతో ఇష్టంగా గోంగూర పచ్చడి నూరుకున్నానమ్మా.
హ్మ్.
మళ్ళీ ఇవాళ మటను ములక్కాయ వండుకున్నాం.
మటను ములక్కాయ. అబ్బో! చూస్తానికి సూపర్‌గా ఉందిగా కలరు అది. ఆగండి.
మాకు ఫస్ట్ నుంచి ముందు ఏదన్నా పచ్చడి ఉండాలి. పచ్చడి అన్నం తిన్నాకే ఏ ఏ కూరైనా తింటాం. అమ్మా, ఇది నా తల్లి, నా బంగారం. అమ్మో, నేను తిన్నాక నువ్వు తిను. అమ్మ తినలేమమ్మ పచ్చడి అమ్మ, అది వట్టిదే అన్నం తినదు, ఊరికి ఎగబడుతుంది. జై శ్రీరామ్. గోంగూర పచ్చడి బాగా నూరుకున్నానండి, నాకు ఎంతో ఇష్టం. వేసాను. ఇప్పుడు మటన్. ఇవాళ వాన పడింది కదా, మా అబ్బాయి మటన్ వండుదామని మటన్ తెప్పించాడు. మటను ములక్కాయ కూర అయితే మటన్ కంటే కూడా ములక్కాయ కూరే బాగుంటుంది, ములక్కాయ ముక్కే బాగుంటుంది. నేను ములక్కాయ ముక్క ఎక్కువ తిందామనిపిస్తుంది నాకు. దోసకాయ ములక్కాయ కూడా దోసకాయ ముక్కే బాగుంటుంది, మటను దోసకాయ వండితే
హ్మ్.
చాలా బాగుంది.